ఇది చెప్తాను.
ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ సాయంకాల వేళలో మరొకసారి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన
దాని మీద పెట్టావు అబ్బాయి, కొద్ది ముందుకు
క్రీస్తు నామంలో శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
మీద పెట్టు, కొద్ది ముందుకు
చదువుబడినటువంటి వాక్య భాగం ప్రియులారా,
కిందకి వెళ్దా, నేను వెళ్ళదా?
దేవుని యొక్క సన్నిధానంలో ఉన్న మనము కొద్ది నిమిషాలు ఆ మాటలను ధ్యానం చేద్దాం. అందులో ఉన్న కొన్ని ఆత్మీయమైనటువంటి సత్యాలను తెలుసుకొని దేవుని పరిశుద్ధ నామానికి మహిమకరంగా జీవించాలని ప్రభు పేరిట మిమ్మలను కోరుచూ ఉన్నాను.
సరే పద.
యెషయా గ్రంథము ఆరవ అధ్యాయంలో జరిగిన సంఘటన అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా రాయిస్తూ ఉన్నాడు. ఏమంటే, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున, రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున ఈ రాజైనటువంటి ఉజ్జియా యూదా రాజులలో ఒక రాజు. ఇతడు పద్నాలుగు సంవత్సరాలకే రాజసింహాసనాన్ని అధిష్ఠించినటువంటి ఒక యువరాజు, ఒక ప్రిన్స్ అన్నమాట. పద్నాలుగు సంవత్సరంలోనే తన తండ్రి తదనంతరము యూదులుగా రాజు అయినటువంటి వ్యక్తి ఉజ్జియా. అయితే ప్రియులారా, ఇటువంటి రాజు యూదులకు రాజుగా ఉన్నప్పుడు ఆయన మరణం పొందాడు. మరణము పొందిన తరువాత అతని మరణాంతరము యెషయా అనే ఒక వ్యక్తి దేవుని పరిశుద్ధ మందిర ఆవరణంలో ఆయన కూర్చున్నప్పుడు, దేవాలయంలోనికి వచ్చి వచ్చినప్పుడు ఆయన చూస్తున్న ఒక మహత్తరమైనటువంటి ఘట్టము ఇక్కడ రాయబడి ఉంది. ఉజ్జియా పద్నాలుగు సంవత్సరాలకు రాజు అయ్యాడు. పద్నాలుగో సంవత్సరంలోనే గొప్ప కార్యాలు చేశాడు. టీనేజ్ టీనేజ్లోనే రాజసింహాసనాన్ని అధిష్ఠించినటువంటి ఈ యువరాజు చాలా మంచి కార్యాలు చాలా మంచి కార్యాలు చేసినట్లుగా మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలము. అవి ఏమిటి అని అంటే, ఒక్క నిమిషం మీరు దినవృత్తాంతములు రెండవ గ్రంథానికి రండి. ఆయన గురించిన కొన్ని మాటలను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతములు రెండవ గ్రంథంలో ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ అధ్యాయంలో మొదటి వచనంలోనే ఆయన యూదులకు రాజుగా, అంతటా యూదా జనులందరూ పద్నాలుగేళ్ళు వాడైన పద్నాలుగేళ్ళు వాడైన ఉజ్జియాను తీసుకొని అతని తండ్రి అయిన అమజ్యాకు బదులుగా రాజుగా నియమించెను.
పదహారేండ్ల వాడై అతని తండ్రి
అంటే టీనేజ్లోనే అతడు రాజు అయ్యాడు. రాజు అయినటువంటి వ్యక్తి ఈయన మొట్టమొదటిగా ఒక పట్టణాన్ని, తన తండ్రి కాలంలో జరుగుతున్నటువంటి ఒక పట్టణాన్ని పరిపూర్తి చేస్తాడు. ఆ విషయం మనకు ఎక్కడ కనపడుతుందంటే, రాజులు రాసినటువంటి రెండవ గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం గమనిస్తే ఆయన చేసినటువంటి, నేను చదువుతాను ఇరవై రెండవ వచనంలో, ఇతడు రాజైన తన తండ్రి తన పితరులతో నిద్రించిన తర్వాత ఏలతు అను పట్టణము బాగుగా కట్టించి యూదా వారికి దానిని మరలా అప్పగించెను. అంటే తన తండ్రి చేసినటువంటి పనిని పద్నాలుగేళ్ల వయసులోనే పరిపూర్తి చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అలాగే ఆ దినవృత్తాంతముల గ్రంథము కొంచెం కొంచెంసేపు ఆ ఇరవై ఆరో అధ్యాయంలోనే ఉందాం. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయంలో మనం ఉంటే అక్కడ ఈయన యొక్క శ్రేష్టమైనటువంటి కార్యాలను గురించి మనం చూస్తాం. నాలుగవ వచనంలో నాలుగవ వచనంలో చూస్తే, అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. టీనేజ్లోనే ఇతని యొక్క యథార్థత మనకు కనపడుతూ ఉంది. యువరాజుగా ఉన్న సమయంలోనే యథార్థత కలిగిన ఒక యువరాజు, ఒక యవనస్తుడుగా మనకు పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తూ ఉంది. తన తండ్రి పనిని పరిపూర్తి చేసి తన యొక్క ఇతరులు ఆశించిన రీతిగా లేక తన యొక్క యూదా రాజ్య ప్రజలు ఆశించిన రీతిగా ఆ పట్టణాన్ని కట్టించి వారి యొక్క ప్రజలకు దానిని ఆ, అందించినటువంటి ఘనత కూడా ఈ టీనేజ్లోని ఆ యవనస్తుడు, రాజుగా ఉన్న యవనస్తుడు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ వయసులోనే ఆ వయసులోనే ఒక యథార్థవంతుడుగా యథార్థవంతుడుగా ఆయన జీవించినట్లుగా మనం చూస్తున్నాం. ఐదవ వచనంలో ఐదవ వచనంలో చూస్తే ఉజ్జియాను గురించి మరొక మాట చూస్తాం. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లింప చేసెను. దేవునిని ఆశ్రయించినంత కాలము యెహోవా అతనిని వర్ధిల్లింప చేసెను. ప్రియులారా, బాల్యంలో లేకపోతే యవనంలో ఎవరు కూడా ఏదో రకరకాలైనటువంటి ఆలోచనల్లో, రకరకాలైనటువంటి తలంపుల్లో జీవిస్తూ ఉంటారు. యథార్థత అనేది కొంచెమైనను కనపడదు. కాలేజీలో ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేకపోయినా మన యొక్క చిల్లరితనానికి, మన యొక్క ఆటపాటలకు, మన జల్సాకు మనం ఏం చేస్తూ ఉంటామంటే, పిల్లలు యథార్థంగా చెప్పకుండా అది లేదో, ఇది లేదో, లేకపోతే మరొక కార్యానికి కావాలనో అని ఇంటి దగ్గర అబద్ధాలు చెప్పి వారి యొక్క విలాసవంతమైనటువంటి జీవితాన్ని జీవించటానికి పిల్లలు లేకపోతే యవనస్తులు ఆశపడుతూ ఉంటారు. కానీ ఈ ఉజ్జియా తను రాజైనటువంటి సమయంలో యథార్థతను మాత్రము విస్మరించలేదు. అంత మాత్రమే కాదు కానీ, యథార్థతను విస్మరించడం మాత్రమే కాదు కానీ, తను యెహోవాను ఆశ్రయించుట, ఇంకెవ్వరిని ఎవరి కొరకు ఆయన ఎదురు చూడలేదు. తన తన కాడున్నటువంటి సైన్యము, తన చుట్టూన్నటువంటి సమూహములను, ప్రజలను ఆశ్రయించడానికి ఇష్టపడలేదు. కానీ యెహోవాను మాత్రమే యెహోవాను మాత్రమే ఆశ్రయించటం ప్రారంభించాడు. అతడు సస్యశ్యామలంగా రాజ్య పరిపాలన చేయటానికి వర్ధిల్లుచు వచ్చెను, వర్ధిల్లుచు వచ్చెను. కారణం యెహోవాను ఆశ్రయించుట.
జీవాధిపతి సహాయం కోరుట, సర్వాధికారికి లోబడుట, సృష్టికర్తకు శిరస్సు వంచుట ఇక్కడ ఉజ్జియా జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. మరొక ఆయనలో ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణం ఏమిటంటే తొమ్మిదవ వచనంలో తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, మరియు ఉజ్జియా యెరూషలేములో మూల గుమ్మమును దగ్గరను, పల్లపు స్థలముల గుమ్మముల దగ్గరను, ప్రాకారపు మూల దగ్గరను దుర్గములను కట్టించి గుమ్మములను దిట్టపరిచెను. ఆ యొక్క ప్రాంతం అంతా కూడా ఒక సుందరమైన పట్టణముకు కావలసిన గుమ్మములన్నీ కూడా బలమైనటువంటివిగా, బాగుగా కనపడేటువంటి వాటిగా ఆయన తీర్చిదిద్దాడు. ఆయన పద్నాలుగు సంవత్సరాల వయసులో రాజుగా అయినప్పుడు. అయితే అంతేకాకుండా పదో వచనంలో కూడా చూస్తాం, ఆ అదీగాక షెఫేలా ప్రాంతంలోను మైదాన ప్రదేశంలోనూ అతనికి విస్తారమైన పశువులు ఉండగా అతడు అరణ్యములో దుర్గములను కట్టించి అనేకమైన బావులు త్రవ్వించెను. వ్యవసాయమందు అతడు అపేక్ష గలవాడు కనుక పర్వతములలో క-, కర్మేలులోను అతనికి వ్యవసాయము, వ్యవసాయమునకు ద్రాక్ష తోట పనివారును కలిగి ఉండిరి. అంటే అవసరమైన వ్యవసాయానికి అవసరమైన బావులను త్రవ్వించినటువంటి వారుగా మనం చూస్తాం. అన్ని మంచి లక్షణాలు. ఇలా లక్షణం కలిగినటువంటి ఈ రాజు యవన ప్రాయంలోనే, టీనేజ్లోనే రాజసింహాసనం ఎక్కినటువంటి రాజు, ఇంత మంచి పరిపాలన చేస్తూ ఉన్నటువంటి రాజు మరణం నొందాడు. మరణం నొందాడు. అయ్యో, మంచి పాలకుడే, మంచి పరిపాలకుడే, ఇటువంటి మంచి రాజు మరణం నొందాడని దుఃఖాక్రాంతుడైనటువంటి హిజ్కియా దేవుని యొక్క మందిరంలో ఉన్నాడు. ఎందుకు మరణమయ్యాడో తెలుసా? ఎందుకు మరణమయ్యాడో తెలుసా? మంచి గుణ లక్షణాలు ఉన్నాయి. కొన్నిసార్లు మదము ఎక్కితే, కొన్నిసార్లు దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారే, దేవుని యొక్క పక్షమున మంచి కార్యములు చేసినటువంటి వారే కొవ్వు పట్టినప్పుడు వారి యొక్క జీవితం ఏమవుతుందంటే అంతమొందించబడుతుంది. ఏమి జరిగిందంటే ఈయన మరణం నొందటానికి గల ప్రథమమైనటువంటి కారణం ప్రియులారా చూడండి, ఆ పదహారవ వచనం నుండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదివితే, ఇదిగో చూడండి పదహారవ వచనం చూడండి. అయితే అతడు స్థిరపడిన తరువాత, ఏంటంట ఎప్పుడంట? స్థిరపడిన తరువాత అతడు మనస్సున గర్వించి చెడిపోయెను.
మనస్సున గర్వించి చెడిపోయెను. స్థిరపడిన తరువాత ఇక రాజుగా నా సింహాసనానికి కానీ, నా దేశానికి కానీ, నాకు కానీ ఎటువంటి భయము లేదు అని అన్నీ సిద్ధపరుచుకొని సజావుగా ఉన్నప్పుడు మనసు మదమెక్కి గర్వించి ఏమైపోయాడంటే చెడిపోయెను. ప్రియులారా, జాగ్రత్త, జాగ్రత్త. యెహోవాను ఆశ్రయించినంత కాలం, యెహోవాను విడవక వెంటాడినంత కాలం. సిస్టర్ గారు ఏమనుకోగాకండి, సిస్టర్ గారు ప్లీజ్ స్విచ్ ఆఫ్. యెహోవాను ఆశ్రయించినంత కాలం ఆయనకు మనసు మదమెక్కలేదు, స్థిరపడ్డాడు. ఇక నాకేమి భయం లేదు, నాకేమి దిగులు లేదు, నన్ను ఇంకెవడు ఏమి చేయలేడు, ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, తల్లిదండ్రులు కూడబెట్టినవి ఉన్నాయి, నేను ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది అని మనసు గర్వించిందో ప్రియులారా, అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ఒక మాట అంటాడు కదా, దాని యొక్క నాశనమునకు ముందు ఏం నడుస్తుందంట? గర్వం నడుస్తుంది. నాశనమునకు ముందు గర్వము నడుస్తుంది. ఏదేమైనప్పటికీ ఆయన అక్కడ అంత మంచిగా బ్రతికినటువంటి వాడైనప్పటికీ మదమెక్కి ఆఖరికి ఎలా చనిపోయాడంటే, సేవకులు చేయాల్సినటువంటి పని మీకు తెలుసు, కుక్క పని కుక్క చేయాలా, గాడి పని గాడి చేయాలి, తెలీదా? కుక్క పని కుక్క చేయాలి, గాడి పని గాడి చేయాలి. దాని పని ఇది, దీని పని అది చేస్తే ప్రమాదమే. నాతోటి రోజు నన్ను అంటే కుక్క దొంగలు పడాల్సి ఉంటే ఏం చేయాలి? ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అరవాలి. దానికి ఏం బాధ కలిగిందో ఏమో అది అరవల. గాడి చెప్తుంది, ఏ దొంగలు వస్తుండ్రో అరువు, మన యజమానులు లేస్తుండ్రు, లేకపోతే మన ఇల్లు దోపిడికి గురవుద్ది అని గాడి చెప్తుంది, అరవలేదు.
కుక్క అరవలేదు, ఏమలిగిందో లేకపోతే ఏం సంగతో మనకు తెలియదు. ఇక సరే, ఆ ఇంటిని కాపాడాలని గాడిద అరవటం ప్రారంభించింది. బాగా ఇనసొంపుగా ఉంటుంది కదా, గాడిద అరుస్తూ ఉంటే బాగా ఇనసొంపుగా ఉంటుంది. లేచాడు, చక్కగా మంచి గడ్డి మేతేసి పెట్టి తిని ఏమి అర్థం కాక నిద్రపోయేవాడిని చెప్తామని వచ్చి బయటకు వచ్చి దాన్ని పక్కలు ప- పగిలినట్లుగా బాదాడు. వాస్తవంగా అది ఎందుకు అరిచింది? అయ్యా, దొంగలు వస్తున్నారు, మన ఇంటిని దోచుకుంటారు, కాబట్టి ఇదిగో ఈ కుక్క ఇది అరవలేదు, ఎందువల్ల మీ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు అని పాపం వానికి మేలు చేయటానికే అరిచింది. కానీ అలా కాకుండా ఇది అది చేయాల్సిన పని ఇది చేయటం వల్ల ప్రమాదము వస్తూ ఉంది. కాబట్టి ప్రియులారా, మనము ఉండదగిన రీతిలో ఉంటే, మనము చేయగలిగినటువంటి పనులే చేస్తూ ఉంటే దేవుని యొక్క కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయన వర్ధిల్లింప చేస్తాడు, వర్ధిల్లింప చేస్తాడు. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్లుగా మనము దేవుణ్ణి విసర్జించి, మనం మదమెక్కి మనసు గర్వించి చెడిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. యాజకులు చేయవలసినటువంటి పని, యాజకులకు ఇచ్చినటువంటి ధర్మాన్ని రాజు చేయటానికి పూనుకున్నాడు. ఆ దేవాలయంలోనికి వెళ్ళి ధూపము వేయాలని ప్రయత్నం చేశాడు. వెంటనే కుష్టు వచ్చి ఆయన చనిపోయినంత వరకు ఒక ఇంట్లోనే ఉండి కుష్టు రోగంతో చనిపోయాడు. ఆ చనిపోయినటువంటి సందర్భాన్ని బట్టి ఇక్కడ హిజ్కియా బాధపడుతూ ఉన్నాడు. ఇది ఉజ్జియా చనిపోయినటువంటి దినములలో, ఆ దినములో ఎంత మంచి రాజు, బాల్యంలోనే, టీనేజ్లోనే, యవనంలోనే ఎంత మంచిగా పరిపాలించినటువంటి వాడు ఎందుకు ఇలాంటి పరిస్థితి ఇతనికి కలిగింది అని ఆలోచిస్తున్నప్పుడు దర్శనం చూస్తూ ఉన్నాడు. దర్శనం చూచి ఒక ఒక మాట నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. దర్శనం చూచిన తర్వాత ఆయన కలుగుతూ ఉంది, దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. అక్కడ దేవుని యొక్క దూతలు మహిమతో నింపబడి ఉంది ఆ ప్రాంతమంతా కూడా. ఈయన ఏమనుకుంటున్నాడు, అయ్యో స్తుతించడానికి ఘనపరచడానికి నేను అర్హుడిని కాకపోయినానని బాధపడుతున్నాడు. అప్పుడు తన యొక్క పాపపు స్థితి, నేను పాపిని, దేవుని మందిరంలో స్తుతి జరుగుతూ ఉంది అని అంటే మన స్థితి బయటపడాలి. ఆ స్తుతి యథార్థమైనటువంటి స్తుతి జరుగుతూ ఉంటే మన అంతరంగపు స్థితి మనం ఏమిటో అనేటువంటిది బహిర్గతం కావాలి. అక్కడ దేవుని యొక్క దూతలు ఆ మందిరము, ఆ అక్కడ ఉన్నటువంటి ఆ దేవుని యొక్క దూతలు దేవుణ్ణి స్తుతిస్తుంటే ఆ మందిరంలో కూర్చొని ఉన్నటువంటి ఈ యొక్క యెషయా చూస్తున్నప్పుడు ఆయన స్థితి బయలుపరచబడుతుంది. నేను పాపిని, నేను పాపిని. తదుపరి ఒక కారు నిప్పులు తీసుకుని వచ్చి దేవుని యొక్క దూత అతని పెదవులను కాల్చినప్పుడు, సెలవుకుల్లో ఒకడు ఆరో వచనం, అప్పుడు ఆ సెలవుకుల్లో ఒకడు తాను బలిపీఠం నుండి కారుతో తీసిన నిప్పుల చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులను తగిలెను గనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషములు తొలగిపోయెను అని. ప్రియులారా, దేవుని మందిరములో దేవుని సముఖములో మనము కూడి వచ్చినప్పుడు మనము పశ్చాత్తాపడాలి. మన యొక్క పాపపు స్థితిని మనం విడిచిపెట్టాలి. మొట్టమొదటిగా నేను పాపిని అని గుర్తెరగాలి. గుర్తెరిగినప్పుడు దేవుడు పరిశుద్ధపరుస్తాడు. అప్పుడు అంటున్నాడు ఎనిమిదవ వచనంలో, ఈ ఎనిమిదవ వచనంలో అప్పుడు అంటున్నటువంటి మాట, దేవుని పని చేయటానికి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, అప్పుడు నేను ఎవని పంపెదను, నా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవివ్వగా వింటిని. అంతటా అంతటా యెషయా అంటున్నాడు, నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుము అనగా. ప్రియ యవ్వన బిడ్డలారా, ఈ సమయంలో దేవుని ఆరాధిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నటువంటి మీలో ఎవరికైనా ఇలాంటి ఆశ ఉందా? నిజంగా నేను పాపిని, యవన ప్రాయంలో పాపపు ఆలోచన చేస్తున్నాను, పాపపు తలంపులు చేస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాను, కానీ నా అంతరంగపు స్థితి మాత్రము మెరుగుపరచబడట్లేదు. పశ్చాత్తాపం అనేది నా జీవితంలో రాకపోతే మనము పాపపు స్థితిని గ్రహించటం లేదు అని అర్థం. ఒకవేళ పాపపు స్థితిని గ్రహిస్తే దేవుడు అంటున్నాడు, ఈ రోజుల్లో ఎవరు సువార్త చెప్తారు? నా గురించి ఎవరు తెలియనటువంటి వారు అనేక మంది ఉన్నారు, రక్షణ లేనటువంటి వారు అనేక మంది ఉన్నారు, పాపకూపంలో నశించిపోతున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు. ఎవరిని పంపాలా, ఎవరిని పంపాలా, ఎవరిని పంపాలని ఆయన దేవుడు ఆ మాటలు మాట్లాడుకుంటున్నప్పుడు పాపానికి ప్రాయశ్చిత్తం పొందినటువంటి ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఒక యవనుడు ఈ యెషయా అంటున్నటువంటి మాట, నేనున్నాను అనగలవా? అనగలవా? అందుకే మనం పాడినటువంటి పాటలో కూడా, సరే నువ్వు అనలేకపోతే అనేవాడిని ఏమన్నా పంపించడానికి సామర్థ్యం ఉందా? వాడిని ప్రోత్సహిస్తున్నావా? లేకపోతే వాడి ప్రోత్సాహాన్ని నీరు గారుస్తున్నావా?
అబ్బో ఇప్పుడే ఈయనకి భక్తి వచ్చిందే, ఇప్పుడే ఈయన భక్తిలో బ్రతకాలనుకుంటున్నాడే, ఇప్పుడే ఈయన ఏదో చేయాలనుకుంటున్నాడే, ఈ వయసులో ఎంజాయ్ చేయాల్సినటువంటి వయసులో ఈ వయసులో ఈయన దేవుడు అంటున్నాడే, అలా ఇంకా కించపరుస్తున్నావా? లేకపోతే నీవు చేయలేనటువంటి పని అవతల వ్యక్తి చేస్తున్నప్పుడు ప-, పంపించడానికి నువ్వు ఖర్చు అయ్యి, లేకపోతే నీ స్థితిని ఖర్చు చేసి పంపించగలుగుతానికి సిద్ధపడుతున్నావా? నువ్వు పోలేకపోతే నీ సంపాదన ఆ పోయేవాడి కొరకు ఖర్చు పెట్టడానికి ఆశపడుతున్నావా? చెప్పగలవా? సరే, ఇప్పుడు సంపాదించట్లేదు, నువ్వు ఆర్థికంగా సపోర్ట్ చేయలేకపోవచ్చు, కానీ శారీరకంగా సపోర్ట్ చేయొచ్చు, ప్రోత్సహించవచ్చు. నేనున్నాను, నేనున్నాను, నా స్నేహితుడా నేనున్నాను, నీకు తోడుగా నేనున్నాను, ఇదిగో నీ పక్షాన నువ్వు ఒక మీటింగ్ పెడుతుంటే ఆ కరపత్రాలు నాలుగు చోట్ల నేను అందించడానికి నేనున్నాను, నువ్వు పెట్టు, నాకు చేతనైన పని చెప్పగలుగుతున్నావా? లేదు లేదు, నీ మీటింగ్ లేదు, నువ్వు పెట్టుకో, మమ్మల్ని లాక్కో, మమ్మల్ని అట్లా లాక్కో, ఏ నీ వయసు నీకంటే పిచ్చి పట్టింది, భక్తి పిచ్చి మాకు ఇంకా పట్టలేదు. వెళ్ళగలిగితే ప్రభు పనికి వెళ్ళు, వెళ్ళలేకపోతే వెళ్ళేవాడిని నిరుత్సాహపరచకు, ప్రోత్సహించు. వెళ్ళగలిగితే చేయగలిగితే చేయి, చేయలేకపోతే మౌనంగా ఉండు, చేసేవాడిని చెడపకు. ఎందుకు జరిగింది? ఎంత మంచివాడు, ఎంత మంచి యవన ప్రాయంలో రాజైనటువంటి వ్యక్తి, ఇంత గొప్ప పనులు చేసినటువంటి వాడు మనసు మదమెక్కి చావటం దేనికి? యెహోవాను ఆశ్రయించకే, యెహోవాను విడిచిపెట్టడం వలనే, యెహోవాను మరవటం వలనే, సృష్టికర్తను విసర్జించటం వలనే అటువంటి దుస్థితి. అదంతా కూడా మనసులో పడి వేదన పడుతూ ఆ మందిరంలో కూస్తూ ఆ దర్శనాన్ని చూస్తున్నప్పుడు, ఆ మహోన్నతను చూస్తున్నప్పుడు, ఆ సర్వశక్తి కలిగిన చూస్తున్నప్పుడు, ఆ తేజోమయాన్ని చూస్తున్నప్పుడు హృదయం పగిలిపోయింది. తన స్థితి, అయ్యో నేను పాపాత్ముణ్ణి, అయ్యో నేను పాపాత్ముణ్ణి. ప్రియులారా, ఈ సాయంకాలం యవనుడుగా ఏ తీర్మానం చేసుకోవటం నీ ఇష్టం. ప్రభు ఎన్నిసార్లు అడిగాడో, నా పని కోసం పోతావా? ప్రభు యేసు స్వయంగా వచ్చి అడగకపోవచ్చు, సేవకుడే ఒకసారి అడిగి ఉండొచ్చేమో, లేకపోతే నీ స్నేహితుడే అడిగి ఉండొచ్చేమో, లేకపోతే నీ తల్లిదండ్రులే అక్కడ పోయి సహాయం చేయని చెప్పొచ్చేమో, లేకపోతే నీ తోటి వారే రా అక్కడ పోయి చేద్దామని అనొచ్చేమో, ఏదో ఒక సాకు చెప్పి మానుకుంటున్నావేమో. జాగ్రత్త.
జాగ్రత్త. ఈ సాయంకాలము దేవుడు మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన అడుగుతున్నాడు, సమాధానం అది నా వల్ల కాదని చెప్పటమా, నేను వెళ్తానని చెప్పటమా, నేను వెళ్ళలేకపోయినా ప్రభువా వెళ్ళే వారికి నేను తోడుగా ఉంటానని చెప్పటమా, ఏది తీర్మానం అది నీది. వెళతాను అని అంటే ఆయన ఆనందానికి మొదలే ఉండదు, ఎంతో మురిసిపోతాడు నా కుమారుడు, నా కుమార్తెని. వెళ్ళను అంటే బాధ కలుగుద్ది, అయ్యో నా బిడ్డ ఇంకా నా మాట వింటలేదే అని వేదనకు గురవుతాడు. ఆ సృష్టికర్త అయినటువంటి తండ్రిని వేదనకు గురి చేయటానికి సంసిద్ధమా, లేకపోతే ఆనందపడటానికి సంసిద్ధమా? ఆయన్ని సంతోషపరచడానికి నువ్వు ఇష్టపడతావా? ఆయన్ని అసంతృప్తి పరచడానికి, ఆయన్ని వేదనలోనికి బాధలోనికి నెట్టడానికి ప్రయత్నిస్తావా? ఒకసారి ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం, తలలు వంచుదాం, ప్రార్థన చేసుకుందాం. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం. వినినటువంటి మాటలు ఒకసారి స్మరించుకో. లేచి నిలబడదాం. వెళ్తాను అని తీర్మానం ఉంటే, ప్రభువా వెళ్ళగలిగిన సామర్థ్యాన్ని నాకు దయచేయి, నీ పని చేయగలిగినటువంటి కృప నాకు దయచేయి, నీ సహాయం నాకు అనుగ్రహించు. వెళ్ళలేకపోతున్నానయ్యా, లోకము నన్ను వెనక్కి లాగుతూ ఉంది, వెళ్ళలేకపోతున్నానయ్యా, ఏదో ఒక పని నాకు ఆటంకం కలుగుతుంది, వాటిని జయించగలిగిన శక్తి నాకు దయచేయి అని ప్రభువుని అడుగు. సహాయం చేయగలిగిన దేవుడు సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ సాయంత్రం మీరు మాతో మాట్లాడినటువంటి మాటకై కృతజ్ఞతలు చెల్లిస్తూ, ఆ రీతిగా మేము నీ పని కొరకు సిద్ధపడటానికి, వెళ్ళటానికి, లేదా వెళ్ళే వారిని పంపించడానికి, ప్రోత్సహించడానికి సాధనాలుగా మమ్మల్ని అందరినీ మీరు ఉంచమని మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటూ త్వరలో రానున్న యేసు క్రీస్తు నామంలో స్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్న ప్రకారం భూమి మీద నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణం క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక కీడు నుండి తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, కుమారు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి కాపుదల మనందరి మీద సదాకాలము తోడై ఉండి నడిపించి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాదంబుల్ మా మీద
వర్షింపజేయుమిషా
ఆశతో నమ్మియున్నాము
నీ సత్యవాక్యము ఈ మహి మీద కృమ్మరించుము దేవా. క్రమర ప్రేమ వర్షము కృమ్మరించుము దేవా. ఆమేన్.
వందనాలు.